అందరూ బాగున్నారా? Welcome to Aruna triple V అండి. ఈరోజు ఈయన టూ కేజెస్ లైవ్ ఫిష్ తీసుకుని దాన్ని క్లీన్ చేపించి తీసుకొచ్చారు. టూ కేజెస్ అదే వేస్ట్ అంతా పోయి మనకి వన్ అండ్ హాఫ్ వచ్చిందని చెప్పారు. దాన్ని కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసి త్రీ టైమ్స్ బాగా కడిగేసిన తర్వాత ఆ నీరంతా పోయిన తర్వాత అప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఫిష్లో ప్రోటీన్తో పాటు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన హార్ట్కి చాలా మంచిదండి. కాల్షియం, మెగ్నీషియం, మ్యాంగనీస్, సిలికాన్ అనే మినరల్స్ వలన బోన్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది అంటారు. సో ఫిష్ ఎక్కువ యూస్ చేస్తే చాలా మంచిది. అంటే ఎక్కువ డీప్ ఫ్రైస్ చేయొద్దు. నేను కూడా డీప్ ఫ్రైస్ ఎక్కువ చాలా తక్కువ సార్లే చేస్తాను, ప్యాన్ ఫ్రైయే చేస్తాను. ఈరోజు మాత్రం డీప్ ఫ్రై చేశాను. దానికి ఒక ఎనిమిది ముక్కలు తీసుకుని దానిలో కొంచెం గరం మసాలా, కారము, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ శనగపిండి వేసి కొంచెం నీళ్ళు చిలకరించుకుని కలిపాను అనమాట. కలిపేసి ఇలా ఫ్రై చేస్తే ఏమవుతుందంటే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, పైన క్రిస్పీగా వస్తుంది. సిమ్లో పెట్టే వేపుకోవాలండి. సిమ్లో పెట్టి వేపితేనే చక్కగా ఫ్రై అవుతుంది, పైన క్రిస్పీగా అవుతుంది, లోపల ఉడుకుతుంది అనమాట. చక్కగా డీప్ ఫ్రై చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా చేస్తూ ఉంటేనే మా ఇంట్లో అయితే తినేస్తూ ఉంటారు. ఇంకా తర్వాత పులుసుకు రెడీ చేశాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అంటే హాఫ్ టీ స్పూన్ కన్నా టీ స్పూన్ కన్నా తక్కువ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు లవంగా, ఒక ఇలాచి, రెండు దాల్చిన చెక్క చిన్న ముక్కలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఆరేడు తీసుకున్నాను. అన్నీ కలిపి కొంచెం ఆయిల్ వేసేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా వేపుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత కొంచెం చల్లార్చుకోవాలి, పక్కన పెట్టుకుని చల్లార్చుకుని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ వేసేసుకుని దానిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా చక్కగా ఫ్లేవర్ బయటకు వచ్చేదాకా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం ఎలాగో మనం ముక్కల్లో పసుపు అది వేసాం కదా, అయినా కొంచెం పసుపు వేసి ఆయిల్లో పసుపును కూడా వేగనివ్వాలి. వేగిన తర్వాత అప్పుడు మనం ఫిష్ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఆయిల్లో కొంచెం సిమ్లో పెట్టుకుని అడుగంటకుండా ఆ ముక్కలు ఆ నూనెల్లో వేగేటట్టు చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసేసి కారం కూడా ముక్కకు పట్టేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుని తర్వాత చింతపండు పులుసు వేసేసుకోవాలన్నమాట. కొంచెం ముక్కలు మునిగేదాకా పులుసు వేసుకుంటే వేసుకుని మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ అవన్నీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి చక్కగా నూనె పైకి తేలేంత వరకు సగం అయిపోవాలన్నమాట. చక్క కొంచెం చిక్కబడిన తర్వాత ఆపేయాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ సూపు. ఈ పేస్ట్ నేను ఉల్లిపాయ అవంతా వేపిన పేస్ట్ వలన చాలా టేస్ట్ వస్తుంది. అందరూ ముక్కల కన్నా ఎక్కువ ఈ సూప్ని ఇష్టంగా తింటారు. మీరు ఒక్కసారి ఈ స్టైల్లో చేసుకుని చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి అయితే తప్పనిసరిగా చేసుకోండి. నాకైతే అన్నం వేడిగా ఉండాలి, కూర వేడిగా ఉండాలి. అందరూ ఏమంటారు, ఫిష్ పులుసు ఎప్పుడూ ఈరోజు చేసుకుని సాయంత్రం కానీ రేపు కానీ బాగుంటుంది అంటారు కదా. నాకైతే అన్నం కూర రెండు వేడిగా ఉంటేనే నచ్చుతుందండి. ఉంటానండి, మళ్ళీ కలుద్దాం.